సంపూర్ణ రామాయణం సులభ శైలిలో. హనుమంతుని జన్మ వృత్తాంతం. పూర్వం అంజనీదేవి అని ఒక దేవయాని యువతి అంజనాద్రియందు తపస్విని అయి కాలం గడుపుతూ ఉండేది. ఒకనాడు సర్వవ్యాప్తి అయిన వాయుదేవుడు అంజనీదేవి నియమనిష్టలకు, అద్వితీయమైనటువంటి సౌందర్య శోభలకు ముచ్చటపడి ఆమెకు దివ్యరూపంతో సాక్షాత్కరించాడు. అప్పుడు అంజనీదేవి మహాబలవంతుడు, లోక కళ్యాణకారకుడు అయినటువంటి పుత్రుణ్ణి తనకు అనుగ్రహించమని వాయుదేవుడిని కోరుకుంది. వాయువు ప్రసన్నుడై అంజనీదేవిని చూస్తూ, దేవి, భవిష్యత్తులో నరవానరుల వల్ల ఒక గొప్ప ప్రయోజనం ఏర్పడవలసి ఉంది. ఆ ప్రయోజనాన్ని సాధించడంలో ప్రముఖ పాత్ర వహించే మహాబల సమృద్ధుడు, యుద్ధరంగంలో క్షణ క్షణ బల ప్రవృద్ధుడు అయినటువంటి కుమారుణ్ణి నీకు అనుగ్రహిస్తున్నాను. అయితే అతడు వానర ముఖుడై ఉంటాడు అని అన్నాడు. ఆ విధంగా హనుమంతుడు వాయుదేవుని సంకల్ప శక్తి ప్రభావంతో అంజనీదేవి యందు జన్మించాడు. అలా జన్మించి దినదిన ప్రవర్ధమానుడై 5 ఏళ్ల వయసు వచ్చేసరికి ఎన్నో ఘనకార్యాలు చేయసాగాడు. ఒకనాడు ఉదయం అంజనాద్రి నుండి హనుమంతుడు అప్పుడే ఉదయ పర్వతం నుండి పైకి లేస్తోన్న సూర్యుణ్ణి చూశాడు. ఉదయభానుడు సౌమ్యకాంతులతో వెలుగుతూ చక్కని పండు వలె కనిపించాడు హనుమంతునికి. వెంటనే ఆ సూర్యబింబం ఏదో గొప్ప ఫలం అయి ఉంటుందని దానిని భక్షించాలన్న తలంపుతో హనుమంతుడు ఉదయాద్రి మీదికి లంఘించాడు. తండ్రి ఇచ్చిన వరం వల్ల సహజ సంచార శక్తి గల హనుమంతుడు సూర్యబింబాన్ని సమీపించేసరికి ఆ వేడిమికి తట్టుకోలేక మూర్ఛిల్లి క్రింద పడిపోయాడు. అలా పడడం వల్ల అతని చెంపలు కొద్దిగా చీలాయి. హనుమలు చీలడం వల్లనే అప్పటి నుంచి అతనికి హనుమంతుడనే పేరు సార్థకమైనది. తన పుత్రునికి ఈ దుర్గతి కలిగించిన సూర్యుడి మీద కోపించి వాయువు తన సంచార శక్తిని ఉపసంహరించుకొని హనుమంతుణ్ణి తీసుకొని అంజనీదేవి ఉన్న అంజనాద్రికి వచ్చాడు. వాయు సంచారం లేకపోవడంతో లోకాలన్నీ గగ్గోలు పడిపోయాయి. ఇంద్రాది దేవతలు సూర్యునితో కలిసి అంజనాద్రికి వచ్చి వాయుదేవుణ్ణి విశ్వవ్యాప్తి కమ్మని ప్రార్థించారు. వాయువు సవినయంగా నిరాకరించాడు. అప్పుడు హనుమంతుణ్ణి మూర్ఛదెర్చి బ్రహ్మ అతనికి చిరంజీవత్వాన్ని ప్రసాదించాడు. తన అస్త్రం వల్ల హనుమంతునికి ఏ ఆపద కలగకుండునట్లు వరం కూడా ఇచ్చాడు. ఇంద్రుడు అపరిమితమైనటువంటి వజ్ర శరీర బలం హనుమంతునికి వరంగా ఇచ్చాడు.
యముడు, వరుణుడు, ఈశానుడు, నిర్నృతి మొదలైన దిక్పాలకులు కూడా హనుమంతునికి ఎన్నో వరాలు ప్రసాదించారు. సూర్యుడు హనుమంతుణ్ణి చేరదీసుకుని, కుమారా, నీకు నేను విద్యలన్నీ ఉపదేశించాలని అనుకుంటున్నాను. కానీ నా సంచార కార్యక్రమం ఆగకుండా నువ్వు విద్యలు నేర్చుకునే విధానం ఏదైనా ఉందేమో ఆలోచించు అని అన్నాడు. హనుమంతుడు సంతోషంతో, సూర్యదేవ, నిఖిల జీవరాశుల కర్మలకు ప్రత్యక్ష సాక్షివైన పురాతన మూర్తివైన నీ వద్ద విద్యలు నేర్చుకునే అదృష్టం అందరికీ కలుగుతుందా? ఈ అదృష్టాన్ని నేను నిలుపుకోవాలంటే వీరందరితో పాటు నువ్వు కూడా నాకు వరం ఇవ్వాలి. అదేమంటే, నా శరీరం నేను ఎప్పుడు ఏ పరిమాణానికి మార్పు చెందాలని కోరుకుంటే అప్పుడు ఆ పరిమాణం కలిగేటట్టు వరం ఇవ్వు. నేను నీ అంత ఎత్తుకు ఎదిగి నువ్వు ఉదయాచలం నుండి అస్తాద్రి చేరే వరకు నా శిరస్సును నీకు సమీపంగా ఉంచి నువ్వు నేర్పే శాస్త్రాలన్నింటినీ నేర్చుకుంటాను అన్నాడు హనుమంతుడు. హనుమంతుని తెలివికి మెచ్చుకుంటూ సూర్యుడు, వత్స, నువ్వు మహాబలశాలివే కాక గొప్ప ఉపాయశాలివి కూడా. నువ్వు కోరినట్లే వరం ఇస్తున్నాను అని అన్నాడు సూర్యభగవానుడు. ఆ విధంగా తన కుమారుణ్ణి దేవతలందరూ అద్వితీయ మహిమాన్వితుణ్ణి చేసినందుకు సంతృప్తి చెంది వాయుదేవుడు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం తన ప్రభావాన్ని లోకాల మీదికి వ్యాపింపజేశాడు. ఆ తర్వాత హనుమంతుడు దినదినం ఆకాశం వరకు తన రూపాన్ని విస్తరిస్తూ ఒక్కొక్క దినం ఒక్కొక్క శాస్త్రాన్ని అభ్యసిస్తూ అచిరకాలంలోనే గొప్ప పండితుడు అయ్యాడు. హనుమంతుడు చదవని శాస్త్రం లేదు, అతనికి తెలియని ధర్మం లేదు. అనంతరం హనుమంతుణ్ణి కేసరి అనే వానరరాజు చేరదీసి పెంచాడు. బ్రహ్మచర్యం గొప్ప సాధన అని భావించి హనుమంతుడు కఠోర బ్రహ్మచర్యాన్ని అవలంబించాడు. హనుమంతుని జన్మ వృత్తాంతాన్ని, అతడి మహిమలు వర్ణించి చెప్పి జాంబవంతుడు కపులను చూస్తూ, ఇప్పుడు చెప్పండి, హనుమంతుడు కార్యసాధకుడై తిరిగి రాగలడో లేడో అని ప్రశ్నించాడు. హనుమంతుడు నిశ్చయంగా అంటున్న అంగదుడు ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆనందంతో, అదిగో ఏదో ఆకారం ప్రాణం పోసుకున్న పర్వతంలా కాంతిరేఖలతో సముద్రం మీదుగా కదిలి మన వైపుగా వస్తోంది. ఆ ఆకారం హనుమంతుడే అయి ఉంటాడు. అదిగో విజయ తోరణంగా తోకను మెలిత్రిప్పుతున్నాడు. హనుమంతుడు విజయం సాధించి వస్తున్నాడు అన్నాడు ఉత్సాహంతో. వానర వీరులందరూ సంతోష తరంగాలలో తేలియాడుతూ అటువైపు చూడసాగారు. అందరూ లేచి హనుమంతుని వైపుగా చేతులు సాచి ఉత్సాహంతో ఊగిస్తుండగా హనుమంతుడు మహేంద్ర పర్వతం మీద అమృతం సాధించి దేవలోకం నుంచి తిరిగి వచ్చిన గరుత్మంతునిలా వ్రాలాడు.
అంగదాదులు పరమోత్సాహంతో మహేంద్ర పర్వతం మీదికి ఎగిరారు. హనుమంతుడు విశ్వరూపం విడిచిపెట్టి యథారూపం ధరించాడు. సీతమ్మ తల్లిని చూశాను. మన కార్యం జయప్రదం చేసి వచ్చాను. ఇక త్వరగా ఋష్యమూకకు వెళదాం పదండి. దేశ దేశాలకు వెళ్ళిన వానరులంతా ఈ పాటికి వచ్చి ఉంటారు. మన రాక కోసం రామలక్ష్మణులు, సుగ్రీవుడు ఎదురు చూస్తూ ఉంటారు అన్నాడు హనుమంతుడు. అనంతరం వానర వీరులు హనుమంతుని వల్ల జరిగిన విశేషాలు వింటూ మహేంద్ర పర్వతం నుండి ఋష్యమూక పర్వతం మీదికి వాయు మార్గంలో ప్రయాణం చేయసాగారు.